హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్న శ్రావణ శుక్రవారం, నాలుగవ శ్రావణ శుక్రవారం వ్లాగ్ అనమాట. సో ఈ వీడియోలో అయితే అమ్మవారికి చేసిన ప్రసాదము అలాగే టెంపుల్ వ్లాగ్ అయితే చూసేద్దాము. ఈరోజు అమ్మవారి కోసం అయితే నేను కట్టె పొంగలి అలాగే పాల అటుకులు అయితే చేశానన్నమాట. పొద్దున్నే అయితే 5ంటికి అయితే లేచాను. ఎందుకంటే లంచ్ బాక్స్ పెట్టాలి, అలాగే ప్రసాదం కూడా చేసి పెట్టాలి కాబట్టి మార్నింగ్ ఎర్లీగా లేస్తేనే పని అయితే అవుతుందన్నమాట. సో 5ంటికి లేచిన తర్వాత ఇంకా కొంచెం మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలంటే పొద్దున్నే దేవుడి పాటలు పెట్టుకుంటే హాయిగా ఉంటుంది. పైగా శుక్రవారం కదా, లక్ష్మీ సుప్రభాతం అయితే పెట్టుకున్నాను నేను. పెట్టుకుని ఇంకా కిచెన్లో ఒక పక్కన పెట్టేసుకొని పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ అయితే నేను చేసేది ప్రతిరోజు ముగ్గు పెట్టడం. సో ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో శుక్రవారం కాబట్టి ఈరోజైతే ముగ్గు పిండితోనే ముగ్గు పెట్టేసుకొని ఇంకా గుమ్మం కూడా పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గునైతే ఈ విధంగా పసుపు కుంకుమలతో అయితే అలంకరించేసుకున్నాను అనమాట. సో గుమ్మం ముందు ముగ్గు చక్కగా నిండుగా ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. సో మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అంతా నిండుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా గుమ్మం దగ్గర కూడా 2 పూలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పని అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ సామాన్లు కూడా క్లీన్ చేసేసి ఇంకా బయట అయితే పెట్టుకున్నాను అనమాట. చక్కగా కొంచెం త్వరగా ఆరిపోతాయని చెప్పేసి. ఈ పని అంతా అయ్యేసరికి నాకు 6:30 అయితే అయిపోయిందనమాట. సో ఇంకా నైవేద్యం వచ్చేసి కట్టె పొంగల్ అని చెప్పాను కదా, కట్టె పొంగల్ కోసం అయితే కుక్కర్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పక్కన సాంబార్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కట్టె పొంగల్ కోసం కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు బియ్యము, అరకప్పు వరకు పెసరపప్పుని వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకుని నీట్గా కడిగేసుకోవాలన్నమాట. 2 సార్లు అయితే వాష్ చేసేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. ఈ పొంగలి ఇంకా అమ్మవారికి నివేదించిన తర్వాత ఇంకా మనం టిఫిన్ లాగా కూడా మార్నింగ్ తినేసేయచ్చు. సో అందుకని ఇంకా సాంబార్ కూడా పెట్టేశాను. ఇక్కడ కప్పున్నర వేసుకున్నాను కదా బియ్యం పప్పు కలిపి. నేను ఇక్కడ వచ్చేసి 4 కప్పులు నీళ్లు పోసాను. తర్వాత కొంచెం మిరియాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వాటర్ అనేది మన కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. బాగా జారుగా రావాలి అనుకుంటే ఇంకో కప్పు నీళ్లు పోసుకోవచ్చు అనమాట. సో నేనైతే 4 కప్పుల వరకు నీళ్ళు అయితే పోసేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకున్నాను. ఒక 3 నుంచి 4 విజిల్స్ వస్తే చక్కగా అయితే ఉడికిపోతుంది. విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా పక్కన అయితే పెట్టేసుకున్నాను. పక్కన సాంబార్ కూడా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ విజిల్ చల్లారేలోపు నేను ఇక్కడ వచ్చేసి పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను అనమాట. సో ఇందులో వచ్చేసి జీడిపప్పులు మంచి కమ్మదనం వస్తుంది. పోపు అంతా కూడా వేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొంచెం జీడిపప్పులు అనమాట. తర్వాత వచ్చేసి తరిగిన అల్లము, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఘాటుకు తగినట్లు వేసేసుకొని, నెక్స్ట్ కరివేపాకు అనమాట. వేసేసుకున్న తర్వాత చక్కగా బాగా ఒకసారి కలిపేసుకుంటే పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి కుక్కర్ అయితే విజిల్ చల్లారింది. ఇప్పుడు విజిల్ తీసేసి చక్కగా అన్నం పప్పు కలిసి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఉప్పు ఇందాక ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు, నేనైతే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. చక్కగా గరిటె పెట్టేసి అన్నం పప్పుని చక్కగా మెదిపేసుకుంటే చక్కగా ముద్దలా అవుతుందన్నమాట. మనం నార్మల్ టైమ్స్లో చేసుకున్నా కూడా దీన్ని టిఫిన్ లాగా తినాలనుకుంటే కనుక జారుగా చేసుకుంటే చట్నీతో చాలా బాగుంటుంది. అదే సాంబార్తో అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందన్నమాట. జారుగా కావాలంటే ఇంకో కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు చక్కగా దంచి పెట్టేసుకున్నాను. మిరియాల పొడి మన ఘాటుకు తగినట్లు వేసుకోవాలి. నెక్స్ట్ పోపు అంతా ఇందులో వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటే కమ్మగా ఉండే కట్టి పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. చక్కగా దీన్ని అయితే ఇంకా గిన్నెలోకి అయితే తీసేసుకోవడమే. కొంతమంది పలుకులు పలుకులుగా కూడా చేస్తారనమాట, ఇది ఒక స్టైల్ అనమాట. సో ఈ పొంగల్ని చక్కగా అమ్మవారికి నివేదించడానికి గిన్నెలోకి అయితే తీసి పెట్టేసి పైన కొంచెం ఫ్రై చేసిన జీడిపప్పులు పెట్టుకొని తర్వాత కొద్దిగా నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అమ్మవారికి నివేదించడానికి కమ్మని కట్టి పొంగలి రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొంచెం స్వీట్ పాయసం అదేం చేయలేదు కాబట్టి నేను ఇట్లా గిన్నెలో అటుకులని కడిగేసి కొంచెం పటిక బెల్లం చిప్స్ అలాగే కొంచెం పాలని యాడ్ చేసుకుని కొంచెం కిస్మిస్ వేసుకున్నాను. ఇది పాలన్నం లాగా ఉంటుంది. సో రెండు నైవేద్యాలు అనమాట. దేవుడి దగ్గర రోజు అయినా కూడా ఇలా పెట్టుకోవచ్చు. సో అమ్మవారికి నివేదించడానికి నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పూజ చేసుకోవడమే. సో నేనైతే ఒక చెంబులో నీళ్లు పోసేసి పువ్వులు వేసుకొని చెంబుకి స్వస్తిక్ సింబల్ పెట్టేసుకొని బయట గుమ్మం దగ్గర కుడివైపు అయితే పెట్టుకుంటానమాట. సో దీంట్లో వచ్చేసి నేను కొంచెం జవ్వాది, పసుపు, కుంకుమ, పూలు వేసి పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ అమ్మవారిని ఈరోజైతే లలిత సహస్రనామం చదువుకుందాం అనుకుంటున్నాను. సో అందుకని కింద అయితే అమ్మవారిని సెట్ చేసుకున్నాను అనమాట. వీటికి చక్కగా పసుపు రాసి ముగ్గులు పెట్టేసుకొని అమ్మవారి ఫోటోలు పెట్టుకొని పూలతో అలంకరించుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను పూజ చేసుకునే దగ్గర కూడా ఇలా చెంబుతో నీళ్ళైతే పెట్టుకుంటానన్నమాట. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకొని ఇంకా అమ్మవారి సహస్రనామాలు చదవడానికి అయితే కూర్చున్నాను. సో లలిత సహస్రనామం చదివితే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చదివినంతసేపు కూడా చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చెప్పడం కంటే ఫీల్ అయితేనే చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసుకొని ఇంకా లలిత సహస్రనామం అయితే చదువుకున్నాను.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవ కార్యసముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు మంజిరామండిత శ్రీపదాంబుజ మురళీమంద గమన మహాలావణ్య సేవతిథి సర్వారుణ నవ్యదాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి గుడికి కూడా అయితే వచ్చానమాట. సో ఈరోజు అమ్మవారిని మొత్తము ఫ్రూట్స్ అనమాట, మొత్తం పళ్ళతో అయితే అలంకరించారు. చాలా అందంగా అయితే కనిపించారు అమ్మవారు. లాస్ట్ వీక్ అయితే కూరగాయలతో అలంకరించారు, ఇంకా ఈ వీక్ మొత్తం ఫ్రూట్స్ అనమాట. సో 4 వారాలు 4 రకాలుగా అయితే అలంకరించారనమాట. సో ఇది ఈ శుక్రవారం వ్లాగ్ అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.